వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, కోవూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ, తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ, తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి బాబు ఓన్లీ పాత్రికేయ సోదరులు
అని చెప్పి కోరుకుంటూ అందరం కూడా రాబోయే 45 రోజుల్లో జరగబోయేటటువంటి ఎన్నికల్లో కష్టపడదాం. ప్రతి ఒక్కరు.
హిందువులు అనేది వేరే కాదు. ఒక ముస్లిం డాక్టర్ గారు నాకు ఫోన్ చేశాడు.
చాలా మత్తుగా ఉన్నట్టున్నారు. జై తెలుగుదేశం. ఈరోజు బీజేపీ వాళ్ళు, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు వేదిక పైన ఉన్నారు. మరి అలాగనే ఈరోజు మన ప్రత్యేక అతిథి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, ఈ యొక్క పార్లమెంట్కి పోటీ చేయబోయే వ్యక్తి. అలాగనే వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. ఈరోజు మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఒకటే, రాజకీయాలు మనం అనుకున్నంత సుముఖంగా లేవు. రాజకీయాలకు వచ్చేవాళ్ళు సేవ చేస్తామని వస్తున్నారు, ప్రజలకి సహాయం చేయాలని వస్తున్నారు. మన విపిఆర్ గారు ఎవరైతే ఉన్నారో తను రాజకీయాలకు రాకముందు నుంచి ప్రజలకి ఎన్నో విధంగా సహాయపడి ఉన్నారు. తన సొంత నిధులతో 125 గ్రామాల పైన మంచి నీళ్లు ప్రభుత్వం చేయాల్సిన పని ఒక వ్యక్తిగా చేసిన మంచి మనిషి ప్రభాకర్ రెడ్డి గారు. మీకు అటువంటి ఎంపీ వస్తా ఉంటే సంతోషపడాలి. రాజకీయ నాయకులు మీ అందరినీ, మీ కష్ట సుఖాల్ని తెలుసుకొని మీ కష్ట సుఖాల్ని తీర్చడం కోసం ప్రభుత్వంతో పోరాడైనా మీ సమస్యలు తీర్చడానికి వచ్చే నాయకులు మనకు కావాలి. అంతే తప్ప మీ జోబీలో చేయి పెట్టి మీ జీవితాల్ని నాశనం చేసి మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మీ ఊర్లో ఉండే ఇసుక, మీ ఊర్లో ఉండే మట్టి మీకు సారాయి తాపించి బ్రతికే నాయకులు కాదు కావాల్సింది. ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ వచ్చిన రోజు నుంచి నాయకుల పైన, కార్యకర్తల పైన ఎన్ని కేసులు, అది ఎస్సీలని కాదు, బీసీలని కాదు, మైనార్టీలని కాదు, ఎవరిని వదలలేదు. దేనికోసం? ప్రజల్ని రక్షించడం కోసమా? స్వార్థం కోసం? వీళ్ళేమైనా అక్కడ దోచుకునేదానికి అడ్డుపోతే వీళ్ళపైన కేసు. ప్రజల కోసం ఫలానా పని చేయట్లేదు మీ ప్రభుత్వం, మీకు ప్రజలందరూ ఒక అవకాశం ఇచ్చి ఓట్లేస్తే మీరు ప్రజా సమస్యల్ని పట్టించుకోవట్లేదని ఎదురు తిరిగితే వాళ్ళపైన కేసు, అట్రాసిటీ కేసులు, అటెంప్టివ్ మర్డర్ కేసులు, దాడి చేయడం. ఈరోజు ఎటువంటి నాయకులు మనకు కావాలి? మన కోసం శ్రమించే నాయకులు కావాలి, మన కోసం మంచి ఆలోచించే నాయకులు కావాలి. ఈరోజు విపిఆర్ గారు ఆ పార్టీని వదిలి ఈ పార్టీకి వచ్చారంటే ఇక్కడ ఏదో ఆయనకి లబ్ధి చెందుద్ది అనే ఆలోచనతో కాదు, అక్కడ ఆత్మ అభిమానం చంపుకోలేక ఆ పార్టీకి ఎంతో సేవ చేసిన, ఆ పార్టీకి ఆయన వల్ల ఎంతో మంచి జరిగిన లాస్ట్కి గౌరవం కానీ లేకుండా చేయడం, ఇది వైఎస్ఆర్సిపి పొంద అందరికీ అంతే. ఈరోజు ఇక్కడ మీరందరూ తెలుగుదేశం తరపు నుంచి, బీజేపీ తరపు నుంచి, జనసేన తరపు నుంచి మనందరము ఆయనకి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు అతి ఉన్నత స్థానంలో గతంలో వైఎస్ఆర్సీపీలో ఉన్న వ్యక్తి ఈరోజు ఎన్నికలు కొన్ని రోజులు ఉన్నాయనగా మనతో వచ్చారు, మన పైన నమ్మకం పెట్టి వచ్చారు. ఆయన గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారు సతీమణి ఇక్కడ నిలబడుతున్నారు, ఆయన నిలబడినట్టే అది. ఆయన వేరు, ఆవిడ వేరు కాదు. మీకు ప్రతి విషయంలో ఎప్పుడు కానీ వాళ్ళు అందుబాటులో ఉంటారు. మీ యొక్క కాన్స్టిట్యుయెన్సీలో వాళ్ళు ఇల్లు కానీ కట్టుకొని ఉన్నారు, స్థానికులుగానే అని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఈరోజు ఒక్కసారి మీరు పోల్చుకొని చూడండి.
వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి పరిస్థితి ఏంటి? ఈ నెల్లూరు జిల్లా వాసి అని చెప్పుకుంటున్నారు. నిన్ననే నేను చూశాను. తాళ్లపూడి మాది, తాళ్లపూడిలో 5వ క్లాస్ చదివాను, విఆర్ కాలేజీలో డిగ్రీ చదివాను. నెల్లూరుకి ఏం చేశావు బాబు నువ్వు? ఏం చేశావు? నెల్లూరుకి మంచినీళ్ళన్నా ఇచ్చావా? రైతులకి ఏమైనా సహాయం చేశావా? పేదవాళ్ళకి ఏమైనా విద్యనిచ్చావా? ఏం చేశావు? జగన్ రెడ్డికి మసాజ్ చేస్తే మాకేమండి నువ్వు? జగన్ రెడ్డికి మసాజ్ చేస్తే మాకేమిటి? మా ప్రజలకు ఏం చేశావు? మా ఊరికి ఏం చేశావు? ఈరోజు ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. రాజకీయాల్లో దుర్మార్గులు ఎక్కువైపోయినారు, కాదనట్లేదు. మంచి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని ఆదరించాల్సిన అవసరం ఉంది, వాళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, అటువంటి వాళ్ళని గెలిపించాల్సిన అవసరం ఉంది. మన బాధ్యత. ఈరోజు దినేష్ రెడ్డి, పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి అన్ని విధాలుగా కష్టపడిన వ్యక్తులు. ఈరోజు ఏ కష్టం వచ్చినా మీతో అండగా నిలబడారు. అయితే పరిస్థితులు మారాయి. ఈరోజు ఈ రాష్ట్రాన్ని కాపాడుకోకపోతే మన బిడ్డల భవిష్యత్తు అంధకారంలో వెళ్ళిపోతుంది. దుర్మార్గుడు చేతిలో ఉంది ఈరోజు రాష్ట్రం. ఈ యొక్క దుర్మార్గపు పాలన నుంచి మన రాష్ట్రాన్ని, మన రాష్ట్ర బిడ్డల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. అందులో భాగంగానే ఈరోజు దినేష్ రెడ్డి గారికి జాతీయ ప్రధాన కార్యదర్శి, అధికార ప్రతినిధి ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇంత చిన్న వయసులో దినేష్ రెడ్డికి జాతీయ అధికార ప్రతినిధి ఇవ్వడంలో తన పైన ఉండే నమ్మకం, తన పైన ఉండే ప్రజలకి కాపాడుకుంటాడనే ఒక ధైర్యం. రోజు దినేష్ గాని మనస్ఫూర్తిగా ప్రశాంతి రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించే దాంట్లో పూర్తి సహకారం చేస్తారు. మీరందరూ కానీ, ప్రతి ఒక్కరు కానీ అత్యధిక మెజారిటీతో కోవూరు నియోజకవర్గంలో మీరందరూ గెలిపించాలని కానీ మీ అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.